మానసిక ధైర్యాన్నిచ్చి అండగా నిలవాల్సిన భర్త సూటిపోటి మాటలతో మనసు నొప్పించడమే కాకుండా టెస్టు చేయించామని ఎంతో మామూలు విషయంలా చెబితే జీర్ణించుకోలేకపోతుంది. అసలు అంత నమ్మకం లేనిది ఇక ముందు అతనితో కాపురం ఎలా చేయగలుగుతుంది? ఇంతకాలం ఎన్ని రకాలుగా బాధ పెట్టినా ఈ విషయాలతో అమ్మానాన్నలను బాధ పెట్టలేక, ఈ వయసులో వారికి ఇంకా కష్టపెట్టడం ఇష్టం లేక ఏమీ చెప్పలేదు. మనసుకు సర్ది చెప్పుకుంది. ఇప్పుడు అణువణువున అతని పట్ల అసహ్యం పేరుకుపోయింది. అక్క చనిపోవటంతో అన్యమనస్కంగానే చెన్నై వెళ్ళింది. కానీ మనసంతా విరక్తిగా నిర్వేదంగా మారిపోయింది. అక్క చనిపోయిన పదో రోజున తనను తీసుకువెళ్ళటానికి వచ్చిన భర్త అక్కపోయిన దుఃఖంలో ఎలా ఉన్నావని అడగటం మరిచి, వీరనారిలా బయలుదేరావు, ఎవడు పడితే వాడితో రాసుకుపోసుకు మాట్లాడతావా? చిచి, అంతా మా కాలేజీలో ఇలా జరిగిందట కదా అంటూ పేపర్లో చూసి అడిగితే తలెత్తుకోలేకపోయాను. వాళ్ళు నీ శరీరంలో ఇంకా వేటిని ముట్టుకున్నారో ఇలా మాట్లాడుతుంటే ఇంకా ఆవేశాన్ని ఆపుకోలేకపోయింది. ఇంకా ఆపండి, ఛీ, మీరు మనుషులేనా? అక్కపోయిన దుఃఖంలో ఉన్నవారిని ఓదార్చాల్సిన విధానం ఇదేనా? నేను ముందే చెప్పాను, నేను బాధలో ఉంటే వాళ్ళు బెహంజీ అంటూ మాట్లాడుతుంటే మంచివాళ్ళనుకున్నాను. ఏమీ తినలేదని టీ ఇస్తే తాగాను అంతే. దాన్ని ఇంత ఘోరంగా చిత్రీకరిస్తున్నారు. ఒకవేళ నిజంగా ఏమైనా జరిగినా మీకు ప్రేమే కనుక ఉంటే అందులో నా ప్రమేయం లేదు కాబట్టి మీ అనురాగంతో స్వాంతన ఇవ్వాలి. ఇదే మీ చెల్లికి అయితే ఇలాగే అనేవారా? అనుక్షణం చిత్రవద చేసే మీతో ఇక ముందు సంసారం కూడా చెయ్యలేను. ఏదో నా కోసం మీరు త్యాగం చేస్తున్నట్లు ఉదారంగా నన్ను ఏలుకోనక్కర్లేదు. ఇప్పుడే విడాకులకు అప్లై చేస్తాను, గుడ్ బై అంటూ చరచరా వెళ్ళిపోయింది ఉమా. ఈ రకమైన తిరుగుబాటు ఊహించని గణేష్ నిశ్చేష్టుడయ్యాడు. ఎప్పటిలా ఎన్ని మాటలన్నా వాళ్ళ అమ్మానాన్నల కోసమైనా తనను బ్రతిమలాడి తన తప్పును క్షమించమంటుందని, తను ఉదార స్వభావిలాగా చేరదీస్తున్నట్లు ఫోజు కొట్టొచ్చని ఆశపడ్డాడు. ఎందుకంటే ప్రతీ నెల ఆమె తెచ్చే జీతం విడాకులైతే రాదు కదా. పైగా కోర్టు భరణం ఇవ్వమంటుంది. మళ్ళీ పెళ్లి చేసుకోవాలన్నా ఇంతటి అందగత్తె, విద్యావంతురాలు, గుణవంతురాలు, ఉద్యోగస్తురాలు తనకు దొరకదు. తనకు పిల్లలు పుట్టే యోగం లేదు కనుక తన తప్పుకు చంపలేసుకొని ఇక నుండైనా ఆమెను నొప్పించవద్దని నిర్ణయించుకొని ప్రాధేయపడి ఆమెను ప్రసన్నం చేసుకోవటానికి ఆమెను వెతుక్కుంటూ బయలుదేరాడు గణేష్.
సారీ, నీ మనసు నొప్పించాను, నన్ను క్షమించుమా. నువ్వింతలా బాధపడతావనుకోలేదు. ఇక ముందెప్పుడు నీ మనసు నొప్పించను, నా మీదొట్టు అంటున్న భర్తను సాలోచనగా చూసింది ఉమా. అతని భయం చూసి ఆమెకు నవ్వొచ్చింది. అలనాటి క్షమయాదరిద్రిలాగా నేటి మహిళ క్షమిస్తుందా? కానీ సాలోచనగా తల పంకించింది. వీస్తున్న గాలి కూడా ఆమె సమాధానం కోసం చెవులు రిక్కించింది. లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. దూరంగా మైకు నుండి పాట వినపడుతుంటే గుడిలోని జేగంటలు శుభం అంటూ మంగళకరంగా మోగాయి. ఆమె ఒప్పుకోలేదు. ఇదండి ఇవాల్టి మన కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you. ఇవాళ మనం సుజనా నమని గారు రచించిన అనగనగా ఒకరోజు కథ చూద్దాము. రైలు బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నట్లు కూత పెట్టింది. భార్య ఉమను కూపేలోకి ఎక్కించి కిటికీ నుండి మాట్లాడుతూ, చెబితే వినవు కదూ, నీ మొండి పట్టు నీదే. ఒక్కదానివి రాజస్థాన్ నుండి చెన్నై ఎలా వెళ్తావు? ఆవిడ ఎలాగూ మర్నాలుగు రోజుల్లో చనిపోయేదే, అప్పుడే వెళ్తే అయిపోయిద్ది కదా. చెబితే అర్థం కాదు నీకు. జాగ్రత్త, వీరనారిలా ప్రవర్తించకు అన్నాడు గణేష్ కోపంగా. అప్పటికే స్టేషన్కి వచ్చిన దగ్గర నుండి పదోసారి అతనలా ఆమెపై విరుచుకుపడటం. నిట్టూర్చింది ఉమా. తోబుట్టువు అక్కడ మృత్యువుతో చేరువలో తమతో బంధాలన్నీ తెంచుకునే పరిస్థితిలో ఉంటే వెళ్ళి తనేమి చేయలేకపోవచ్చు. కానీ అలా అనుకొని దూరంగా చనిపోయాక వెళ్ళమండం ఎంత కర్కశం. చిచి, మనుషులు అంటేనే అసహ్యం వేస్తుంది. రైలు వేగం పుంజుకుంటుంటే చెయ్యి ఊపింది ఉమా. అక్కడేమైనా అవసరం వస్తుందేమో అని భర్తకు తెలియకుండా తెస్తున్న పర్సులోని ఇరవై వేల రూపాయలను మరోసారి తడిమి చూసుకుంది. ఆయన కంటపడతాయని జాకెట్ లోపల పెట్టుకుంది. తాను ఉద్యోగం చేస్తుంది కాబట్టి ఆయనకు తెలియకున్నా దాచుకున్న ఈ మాత్రమైన డబ్బులు తీసుకురాగలిగింది. లేకుంటేనా అమ్మో తలుచుకోవటానికే భయపడింది. కిటికీ నుండి బయటకు చూస్తూ వెనక్కు వెళ్తున్న చెట్లు చేమల్ని చూస్తూ ఆలోచనలో పడింది. పెళ్ళైన దగ్గర నుంచి అతనితో తాను సుఖపడిందేమీ లేదు. ఎప్పుడూ వాళ్ళమ్మ, అక్క, వారి పిల్లలు తప్పితే తానెప్పుడు వాళ్ళింట్లో పని మనిషిలానే తప్ప మరోలా గుర్తించబడలేదు. మనసులో మాటలు పంచుకోవాలనుకున్నా అతను వారితోనే తప్ప తనతో ఆత్మీయంగా మాట్లాడిందే లేదు. ఇక అతనే తనతో అలా ప్రవర్తిస్తే ఇంట్లో వారు ఇంతకన్నా మంచిగా ప్రవర్తిస్తారనేది కలలోని మాట.
అసలు ఆయన తనకి గౌరవం, విలువ, ప్రేమ, అభిమానం, అనురాగం ఇస్తేనే కదా వేరెవరైనా ఇవ్వటానికి. పెళ్ళయ్యి నాలుగు సంవత్సరాలైనా పిల్లలు కలగలేదని తన దగ్గర నసుగుతుంది అత్తయ్య. డాక్టర్ దగ్గరికి వెళ్తే తన దగ్గర ఏం తప్పులేదు అన్నారు. ఆయన కూడా పరీక్ష చెయ్యాలి, తీసుకురమ్మన్నారు. కానీ ఆయన ససేమిరా రారు, పరీక్షకు ఒప్పుకోరు. అత్తయ్యేమో పూజలు ఉపవాసాలు చెయ్యాలి అంటారు. తనకు తెలుసు అసలు తప్పు ఆయన దగ్గరుందని. దానిని కప్పుపుచ్చుకోవటానికి తననే ఏదో ఒకటి అంటూ ఉంటారు. ఏం మాట్లాడాలన్నా భయమే. వారందరి సమక్షం తనకు ఊపిరాడినట్లుగా ఉంటుంది. ఇంతకాలం అందరూ వరంగల్లోనే ఉన్నారు. గత రెండు నెలల క్రిందట ఆయనకు ఉద్యోగరీత్యా రాజస్థాన్ ట్రాన్స్ఫర్ కావటంతో ఆయన తను అక్కడకు వెళ్ళిపోయారు. అయినా రోజు ఆయన ఫోన్ చేస్తూ సలహాలు వాళ్ళమ్మ వాళ్ళ నుండి తీసుకుంటూనే ఉంటారు. తానేమీ సమిష్టి కుటుంబానికి వ్యతిరేకి కాదు, చాలా ఇష్టపడుతుంది అందరూ కలిసి ఉండటాన్ని. కానీ మాటకు మాట ప్రతి చిన్న పనికి తప్పును వెతికే సహనాన్ని పరీక్షించేలా మాట్లాడేవారి ధోరణిని జీర్ణించుకోలేకపోతుందిప్పుడు. అక్క మాధవికి బ్రెయిన్ క్యాన్సర్ వచ్చి అమ్మ వాళ్ళు, అక్క బావ వాళ్ళు చాలా బాధపడుతున్నారు. గత కొద్ది కాలంగా అది చాలా ఎక్కువైంది. నిన్న నాన్న ఫోన్ చేసి అక్క కోమాలో ఉంది, కేవలం రోజులే అన్నారు డాక్టర్లు అని ఏడ్చాడు. ఈ విషయం విన్నాక తన ప్రాణం ఎలా నిలుస్తుంది? కనీసం అక్క కడగంటి చూపుకైనా నోచుకోవద్దా? చిన్నప్పుడు ఎన్ని ఆటలాడుకున్నారు, ఎన్ని కలలు కన్నారు. బావ చాలా మంచివాడు. అప్పటికే ట్రీట్మెంట్ కోసం లక్షలు లక్షలు ఖర్చు పెట్టారు. ఏం లాభం? డాక్టర్లు ఎప్పుడో చెప్పారు, బ్రతికే కాలాన్ని కొంచెం పొడిగించగలమే కానీ పూర్తిగా నయం చేయలేము అని. బావని చూస్తే బాధేస్తుంది. కనీసం ఓదార్పు మాటలైనా మాట్లాడద్దా? ఏకంగా చనిపోయాక వెళ్ళమన్నాడు భర్త. ఎంత అమానుషం! తనే కనుక ఇలా ఉంటే ఎంత డబ్బు పోసినా పోయేదే కదా అని దానికింత ఖర్చెందుకు అని చనిపోగానే పాతరేసేవారేమో. ఇప్పుడు వెళ్తానని తాను పట్టుబట్టేసరికి ఆయనకు సెలవు దొరకలేదని వద్దన్నారు. సెలవు దొరికినా ఆయన రారని, సెలవు దొరకకపోవటం కేవలం ఒట్టి మాటేనని తనకు తెలుసు. అందుకే ధైర్యం చేసి ఒక్కదాన్నైనా వెళ్తానని పట్టుబట్టి వచ్చింది.
కనీసం ఏడ్చే అమ్మానాన్నలను, బావను, అక్క పిల్లలను సముదాయించటానికి, మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి తెలిసాక తను వెళ్లకుండా ఎలా ఉండగలదు? అయినా ఆప్యాయతలు, అనురాగాలు ఆయనకేం తెలుసు? భార్య అంటే కేవలం వేరే ఇంటి నుండి వచ్చి జీవితకాలం ఎన్నో సమకూర్చటానికి వచ్చే జీతం లేని పని మనిషనే తెలుసు. ఏనాడైనా ఏవైనా అనుభూతులు తనతో పంచుకున్నారా? ప్రేమగా ప్రవర్తించారా? అసలు పెళ్ళి అనగానే ఎన్నో కలలతో అడుగుపెట్టింది అత్తవారింట్లోకి. ఎన్ని ఆశలు, ఎన్ని ఊహలు అన్నీ ఆయన ప్రవర్తనతో తన మనసులో చేసిన గాయానికి పేకమేడల్లా కూలిపోయాయి. వద్దనుకున్న కళ్ళ నుండి నీళ్లు ఉబికొస్తున్నాయి ఆమెకు. బెహంజీ క్యూం రో రహీ హో, క్యా హువా? ఎదురు సీట్లో కూర్చున్న ఇద్దరు యువకుల్లో ఒక యువకుడు అడుగుతున్నాడు. అప్పటికి తెలియలేదు ఉమకు తనకు తెలియకుండానే తన కళ్ళ ఆవేదన నీళ్లలాగా వర్షిస్తున్నాయని. తల అడ్డంగా తూపి ఏమీ లేదన్నట్లుగా ఊపుతూ కన్నీళ్ళు తుడుచుకుంది. కానీ కన్నీళ్ల ప్రవాహాన్ని మాత్రం ఆపలేకపోయింది. కాసేపయ్యాక మాటల్లోకి దించి మళ్ళీ అడిగారు వాళ్ళు. పొడి పొడిగా మాటలతో సమాధానమిచ్చింది. ఆ కూపేలో తన పక్క సీట్లో ఉన్నవాళ్ళు, అటువైపు ఉన్నవాళ్ళు అందరూ మలయాళీల్లాగా ఉన్నారు. అందరూ ఒకే కుటుంబంలా ఉన్నారు. అర్థం కాని వారి భాషలో వారు మాట్లాడుకుంటున్నారు. తన ఎదురుగా ఉన్న ఇద్దరు యువకులు స్వచ్ఛమైన హిందీలో మాట్లాడుతున్నారు. వేషభాషలు వారు మర్యాదస్తులని తెలియజేస్తున్నాయి. వారిని వారు పరిచయం చేసుకొని ఎన్నో స్వాంతన వచనాలతో ప్రయత్నించినా మీదట పెదవిప్పింది ఉమా. ఆమెకు మనసులోని బాధ ఎవరితోనైనా పంచుకొని బిగ్గరగా ఏడవాలనుంది. అక్క చావు బతుకుల్లో ఉంటే ఊరడించాల్సిన భర్త ఇంకొంచెం బాధను ఎక్కువ చేశాడు. అందుకే వేగిపోతున్న మనసును వారి మాటలతో కొంత ఊరట చెందింది. కష్టాలు మనుషులకు కాక మరొకరికి వస్తాయా? అప్పుడే ధైర్యంగా ఉండాలి. మీ బాధ చెప్పండి, మీ తోబుట్టు అనుకొని చెప్పండి. మేం తీర్చలేకపోయినా మీ బాధ తగ్గుతుందని ఎంతో ఊరడించిన మీదట మాట్లాడింది ఉమా. అక్కకు ఆరోగ్యం బాగోలేదని, చావు బ్రతుకుల మధ్య ఉందని, తాను అక్కడికి వెళ్తున్నానని, అందుకే బాధ అనిపించిందని చెప్పింది. భర్త విషయం దాచిపెట్టి. చిన్న వయసులో ఏమిటి ఆమెకు బాధ అంటూ అడిగారు మళ్ళీ.
అన్నిటికీ వారు బెహంజీ అన్నారు కాబట్టి భయ్యా అనే సంబోధిస్తూ మాట్లాడింది ఉమా. బ్రెయిన్ క్యాన్సర్ గురించి చెబితే వారికి తెలిసిన కేసుల గురించి వారు చెప్పారు. మాటల్లో మాటగా రైలు వరంగల్ వరకే కదా, చెన్నై ఎలా వెళ్తారని వారు అడిగితే కాజీపేటలో తెల్లవారు అంటే పొద్దున దిగితే అక్కడ ఆడపడుచు అత్తయ్య వాళ్ళు రిసీవ్ చేసుకుంటారని, ఆ రాత్రి చెన్నై వెళ్తానని చెప్పింది. ఎలాగో చాలా సుదూర ప్రయాణం కనుక ఒకరి తోడు ఒకరికి అవసరం. మరి తను ఒక్కరితే అంటే కనీసం వాష్రూమ్కి వెళ్తే కూడా సామాన్లు కనిపెట్టుకొని ఉండటానికి ఒకరు అవసరం కదా. అందుకే తను మాట కలిపింది. రైలు ఎక్కిన దగ్గర నుంచి అందరూ అన్నీ తింటున్నా ఉమా మాత్రం మనసు బాగాలేక ఏమీ తినలేదు. మలయాళీ కుటుంబం వారు వారి గోల వారిదే అన్నట్లు గొడవ గొడవగా ఏదో మాట్లాడుకుంటున్నారే తప్ప పక్కవారిని పట్టించుకోవటం లేదు. ఆ యువకులు కూడా చాలా మంచివారిలా ఉన్నారు. చాలా మర్యాదగా ప్రవర్తిస్తున్నారు. వారి వెంట తెచ్చుకున్న టిఫిన్ బాక్సులు తింటూ ఉమని కూడా తినమంటూ బలవంతం పెట్టారు. తాను తెచ్చుకుందని కానీ తినాలనిపించటం లేదని మృదువుగా తిరస్కరించింది. కానీ వారు ఊరుకోలేదు. బయట నుండి ఏమైనా తేవాలా అంటూ అడిగారు. వారి అభిమానానికి సంతోషం అనిపించినా వద్దు అంది. తరువాత మధ్యాహ్నం మూడు గంటలకు వారు తెచ్చుకున్న ఫ్లాస్క్లోని టీ వారు తాగుతూ ఆమెకి ఇస్తే మాత్రం కాదనలేకపోయింది టీ మాత్రం. ఇక రాత్రికి వారు తింటూ ఆమెను ఎంతో తినమన్నా తినకపోవటం, అలా అయితే మీ ఆరోగ్యం ఏం కావాలి, మీ అక్కను చూడటానికి మీకు ఓపికైనా ఉండాలిగా, మీరిలా ఉంటే మేము ఊరుకోం అంటూ బలవంతంగా బిస్కెట్ ప్యాకెట్ టీని మళ్ళీ ఇచ్చారు. వారు చూపే అభిమానానికి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. Thank you భయ్యా అంటూ వారు విడిచేలా లేరని తనకి కూడా తీసుకొచ్చుకున్న బాక్సు తినాలనిపించక వారన్న మాటలు కూడా సబబుగానే ఉండటంతో టీలో ముంచుకొని బిస్కెట్స్ తిని టీ తాగింది. మలయాళీ కుటుంబం వారు దిగడానికేమో హడావిడి పడుతూ సర్దుకుంటున్నారు. తినగానే నిద్ర ముంచుకొచ్చింది. ఆమె ప్రమేయం లేకుండా మత్తుగా నిద్రపోయింది. ఆమెకు మెలకువ వచ్చేసరికి హాస్పిటల్లో బెడ్ పైన ఉంది. ఒకవైపు చేతికి గ్లూకోజ్ ఎక్కుతుంది. కనురెప్పలు కేజీల కొద్దీ బరువులు వేసినట్లుగా బరువుగా ఉన్నాయి. కళ్ళు బలవంతాన తెరవగానే డాక్టర్, ఆడపడుచు అత్తయ్య, పోలీసులు కనిపించారు.
ఎలా ఉంది అంటూ అత్తయ్య ఏం జరిగింది అంటూ పోలీసులు అడుగుతున్నారు. ఏమీ అర్థం కాలేదు ఉమకు. అంతా అయోమయంగా ఉంది. ఆలోచించటానికి మెదడు సహకరించడం లేదు. మత్తుగా ఉంది. కళ్ళు మూసుకుపోతున్నాయి. ఇంకా నిద్రపోవాలనిపిస్తుంది. ఏమైనా చెప్పటానికి, ఆలోచించటానికి మెదడు, శరీరం ఏదీ సహకరించటం లేదు. మత్తుగా నిద్రపోవాలనిపిస్తుంది. డాక్టర్, దయచేసి ఆమెకు కొంచెం విశ్రాంతి ఇవ్వండి, చాలా పవర్ఫుల్ మత్తుమందు అంటున్నాడు. మాటలు అలా లీలగా వినపడుతుండగా మళ్ళీ కళ్ళు మూతలు పడ్డాయి. ఆ రోజంతా కూడా అలా మత్తులోనే ఉంది ఉమా. మెలకు వచ్చాక తెలిసిన విషయం ఏమిటంటే, ఎదురుగా ఉన్న యువకులు తనకు మత్తుమందున్న బిస్కెట్లు, టీని ఇచ్చారని, దానితో తను స్పృహలో లేకపోతే తన దగ్గరున్న డబ్బు, మెల్లో బంగారం గొలుసు, చేతికున్న గాజులు, తన బ్యాగ్ అన్నీ తీసుకొని తనను కాజీపేట స్టేషన్లో చివర ఒక చెట్టుకి ఆనిచ్చి కూర్చోబెట్టి వెళ్ళారని, తనను రిసీవ్ చేసుకోవటానికి వచ్చిన ఆడవచ్చు రైలు వచ్చి వెళ్ళిపోయినా తన జాడ ఎంతకు కానరాకపోవటం వల్ల సెల్ స్విచ్ ఆఫ్ అని వస్తుండటంతో వెతుకుతూ ప్లాట్ఫామ్ చివరకు చెట్టు దగ్గర తనను చూసి తన అవతారానికి ఆశ్చర్యపోయి భయంతో రైల్వే పోలీసులకు ఫిర్యాదు చేసిందని, వారి సహాయంతో స్ట్రెచ్చర్పై హాస్పిటల్లో చేర్చారని, చేర్చి ఇప్పటికీ రెండు రోజులైందని, మనుషులపై ఉన్న నమ్మకం ఆమెకు ఈ సంఘటనతో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఆ నాలుగు రోజులు పోలీసులు, ఇన్వెస్టిగేషన్లు, అత్తయ్య ఆడవచ్చుల ఆరాలు, ఫోన్లో భర్త ఈసడింపులు, డబ్బు తీసుకెళ్లిన విషయం తెలిసి తిట్లు అన్నీ బ్రతుకుపై విరక్తి కలగజేశాయి. ఈ మత్తు నుండి, షాక్ నుండి తేరుకోకముందే అక్క చనిపోయిందన్న వార్త తెలిసింది. గుండెల్ని పిండినట్లయింది. అంతకన్నా విరక్తి కలిగే సంఘటన తర్వాత జరిగింది. డబ్బులు పర్సులో పెట్టుకొని జాకెట్ లోపల పెట్టుకున్న సంగతి ఉన్నదున్నట్లుగా చెప్పింది ఉమా పోలీసులకు. భర్త తర్వాత ఫోన్లో మాట్లాడుతూ చేతి గాజులు, కాలి పట్టాలు, బ్యాగుతో పాటు జాకెట్ లోపల వేసుకున్న మంగళసూత్రం గొలుసు, డబ్బులు అన్నీ తీసుకెళ్లారు వాళ్ళు. అంటే వారు జాకెట్ లోపల చూశారు. పైగా నిన్ను చెట్టు దగ్గర కూర్చోబెట్టినప్పుడు రేగిన జుట్టు, చెదిరిన బొట్టు, అస్తవ్యస్తమైన బట్టలతో ఉన్నావు కనుక వాళ్ళు నిన్నేమైనా చేశారేమో. అసలు నిన్ను అనాలి, ఎవరితోనైనా ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావు, ఎవరేమిస్తే తింటావా, వద్దంటే వెళ్ళావు, కొంచెం కూడా భయం లేదు.
ఇంకా అలా మాట్లాడుతుంటే అప్రయత్నంగా రిసీవర్ వదిలేసింది. ఊహించని షాకుకు లోనైంది. తర్వాత ఆడపడుచు వాళ్ళు గణేష్ చెబితే డాక్టర్లతో చెప్పి ఆ టెస్టులు కూడా చేయించాము, ఏమైనా అయ్యిందేమో అని. ఇంకా నయం ఏమీ కాలేదు అంటుంటే అసహ్యం వేసింది ఉమకు. మానసిక ధైర్యాన్నిచ్చి అండగా నిలవాల్సిన భర్త సూటిపోటి మాటలతో మనసు నొప్పించడమే కాకుండా టెస్టు చేయించామని ఎంతో మామూలు విషయంలా చెబితే జీర్ణించుకోలేకపోతుంది. అసలు అంత నమ్మకం లేనిది ఇక ముందు అతనితో కాపురం ఎలా చేయగలుగుతుంది? ఇంతకాలం ఎన్ని రకాలుగా బాధ పెట్టినా ఈ విషయాలతో అమ్మానాన్నలను బాధ పెట్టలేక, ఈ వయసులో వారికి ఇంకా కష్టపెట్టడం ఇష్టం లేక ఏమీ చెప్పలేదు. మనసుకు సర్ది చెప్పుకుంది. ఇప్పుడు అణువణువున అతని పట్ల అసహ్యం పేరుకుపోయింది. అక్క చనిపోవటంతో అన్యమనస్కంగానే చెన్నై వెళ్ళింది. కానీ మనసంతా విరక్తిగా నిర్వేదంగా మారిపోయింది. అక్క చనిపోయిన పదో రోజున తనను తీసుకువెళ్ళటానికి వచ్చిన భర్త అక్కపోయిన దుఃఖంలో ఎలా ఉన్నావని అడగటం మరిచి, వీరనారిలా బయలుదేరావు, ఎవడు పడితే వాడితో రాసుకుపోసుకు మాట్లాడతావా? చిచి, అంతా మా కాలేజీలో ఇలా జరిగిందట కదా అంటూ పేపర్లో చూసి అడిగితే తలెత్తుకోలేకపోయాను. వాళ్ళు నీ శరీరంలో ఇంకా వేటిని ముట్టుకున్నారో ఇలా మాట్లాడుతుంటే ఇంకా ఆవేశాన్ని ఆపుకోలేకపోయింది. ఇంకా ఆపండి, ఛీ, మీరు మనుషులేనా? అక్కపోయిన దుఃఖంలో ఉన్నవారిని ఓదార్చాల్సిన విధానం ఇదేనా? నేను ముందే చెప్పాను, నేను బాధలో ఉంటే వాళ్ళు బెహంజీ అంటూ మాట్లాడుతుంటే మంచివాళ్ళనుకున్నాను. ఏమీ తినలేదని టీ ఇస్తే తాగాను అంతే. దాన్ని ఇంత ఘోరంగా చిత్రీకరిస్తున్నారు. ఒకవేళ నిజంగా ఏమైనా జరిగినా మీకు ప్రేమే కనుక ఉంటే అందులో నా ప్రమేయం లేదు కాబట్టి మీ అనురాగంతో స్వాంతన ఇవ్వాలి. ఇదే మీ చెల్లికి అయితే ఇలాగే అనేవారా? అనుక్షణం చిత్రవద చేసే మీతో ఇక ముందు సంసారం కూడా చెయ్యలేను. ఏదో నా కోసం మీరు త్యాగం చేస్తున్నట్లు ఉదారంగా నన్ను ఏలుకోనక్కర్లేదు. ఇప్పుడే విడాకులకు అప్లై చేస్తాను, గుడ్ బై అంటూ చరచరా వెళ్ళిపోయింది ఉమా. ఈ రకమైన తిరుగుబాటు ఊహించని గణేష్ నిశ్చేష్టుడయ్యాడు. ఎప్పటిలా ఎన్ని మాటలన్నా వాళ్ళ అమ్మానాన్నల కోసమైనా తనను బ్రతిమలాడి తన తప్పును క్షమించమంటుందని, తను ఉదార స్వభావిలాగా చేరదీస్తున్నట్లు ఫోజు కొట్టొచ్చని ఆశపడ్డాడు. ఎందుకంటే ప్రతీ నెల ఆమె తెచ్చే జీతం విడాకులైతే రాదు కదా. పైగా కోర్టు భరణం ఇవ్వమంటుంది. మళ్ళీ పెళ్లి చేసుకోవాలన్నా ఇంతటి అందగత్తె, విద్యావంతురాలు, గుణవంతురాలు, ఉద్యోగస్తురాలు తనకు దొరకదు. తనకు పిల్లలు పుట్టే యోగం లేదు కనుక తన తప్పుకు చెంపలేసుకొని ఇక నుండైనా ఆమెను నొప్పించవద్దని నిర్ణయించుకొని ప్రాధేయపడి ఆమెను ప్రసన్నం చేసుకోవటానికి ఆమెను వెతుక్కుంటూ బయలుదేరాడు గణేష్. సారీ, నీ మనసు నొప్పించాను, నన్ను క్షమించుమా. నువ్వింతలా బాధపడతావనుకోలేదు. ఇక ముందెప్పుడు నీ మనసు నొప్పించను, నా మీదొట్టు అంటున్న భర్తను సాలోచనగా చూసింది ఉమా. అతని భయం చూసి ఆమెకు నవ్వొచ్చింది. అలనాటి క్షమయాదరిద్రిలాగా నేటి మహిళ క్షమిస్తుందా? కానీ సాలోచనగా తల పంకించింది. వీస్తున్న గాలి కూడా ఆమె సమాధానం కోసం చెవులు రిక్కించింది. లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. దూరంగా మైకు నుండి పాట వినపడుతుంటే గుడిలోని జేగంటలు శుభం అంటూ మంగళకరంగా మోగాయి. ఆమె ఒప్పుకోలేదు. ఇదండి ఇవాల్టి మన కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you. ఇవాళ మనం సుజనా నమని గారు రచించిన అనగనగా ఒకరోజు కథ చూద్దాము. రైలు.